తొందరగా చావరు కదా, పాపి చిరాయు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? వింటున్నావా పెన్నా? ఏం చేశారు తెలుసా? వేడి వేడి నిప్పులు ఉంటాయి కదా కుంపట్లో, ఆ నిప్పులు ఆ నోట్లో వేసేసి, వాడు ముఖం మీద వేసేసి, పైన దిండ్లు వేసేసి, ఆ నలుగురు ఎంతమంది వేసి దాని మీద కూర్చుని అలా చచ్చిపోయాడు. అది భయంకరమైన మరణం కదా. వాళ్ళు ఏమవుతారు అలా చచ్చిపోతే? నేను వేడని నేడను నేనే అదన్నమాట. పిశాచాలు పిశాచాలు అయిపోయారు. ఆడు పిశాచం అయిపోయి ఆ కొంపలోనే తిరుగుతున్నాడు బయట. ఆ ఇల్లు పాడైపోయింది, మరి లేరుగా, మనుషులు లేరుగా. వాళ్ళ అన్నయ్య పాపం తీర్థయాత్రలు తిరిగి, ఎవరు ఆయన పేరు?
గోకర్ణ.
అబ్బా లవ్ you నాన్న, అది అలా ఉండాలి. సో గోకర్ణుడు తిరిగి వచ్చాడు. చూస్తే ఇల్లు పాడై ఉంది. సరే పిన్ని ఎక్కడికో వెళ్ళి ఉంటుంది అనుకున్నాడు. అలా ఏదో తుడుచుకుని అలా పడుకున్నాడు ఆ గట్టు మీద. పడుకుంటే మనలాంటి వాడైతే భయంతో చచ్చిపోతాడు, బాబు ఇక్కడ ఉంటే ఎందుకు వచ్చిందని. అతను భయం లేదు కదా. పడుకుంటే వాయిస్ వస్తుంది, అన్నయ్య అని. ఇప్పుడు నీకు మనిషి కనపడకుండా వాయిస్ వస్తే సగం సగమైన మొత్తం చచ్చిపోతావు. మరి ఆయన ధైర్యవంతుడు, జ్ఞాని కదా, భక్తుడు. ఏమిటి ఎక్కడ వాయిస్, ఎవరో అంటే, అన్నయ్య నేనే దుందుకారిని, అన్ని దుందులు పడుకులు చేస్తే ఇలాగ నిప్పులేసి చంపేసినాయి ఈ ఈ ఈ ముఠ, వేసే ముఠ నా పనిట అని చెప్పి అతను అంటే, నన్ను ఎట్లయినా సేవ్ చేయి అన్నయ్య, SIM without cell, my life is hell, make this well అని వాడు బతిమాలాడు. సర్లే సర్లే చూస్తాను అని అన్నాడు. ఎక్కడ ఉంటున్నారు అంటే, ఇక్కడే పెద్దది చెట్టు ఉంది కదా, అశ్వత్వృక్షం, రావి చెట్టులో ఉంటున్నాను, పెద్ద చెట్టు ఉంది అక్కడ. ఈయన మర్నాడు ఏం చేశాడు, సంధ్యావందనం చేస్తారు కదా, ఈ పొద్దున్న ప్రాతః సంధ్య చేసేటప్పుడు సూర్యుడిని ఒక్క మూడు నిమిషాలు అలా ఆపేశాడు. మనలంటే ఆపగలరా? ఎండొస్తే బట్టలు ఆరబెట్టుకుందాం అనుకునే రకం మనం. ఆయన ఆపితే సూర్యుడు చెప్పాడు, ఏందైనా ఆపేసావంటే, మా తమ్ముడిని ఏమన్నా సలహా ఇవ్వండి సార్, వాడిని ఉద్ధరించాలన్నాడు. Only Bhagavatam can save you అన్నారు. అయితే భాగవత సప్తాహం చేయన్నారు. ఊళ్ళో అందరినీ పిలిచాడు, శుభ్రం చేయించాడు, ఆయన కూర్చోబెట్టాడు, భాగవతం మొదలుపెట్టాడు. వాడిని అడిగాడు, ఎరా మరి నువ్వు ఆ చెట్లో ఉన్నానన్నావు, మాకు ఎలా తెలుస్తుందిరా నువ్వు వెళ్ళిపోయినట్టు అన్నాడు. పెద్ద శబ్దం చేస్తూ వెళ్ళిపోతానన్నయ్య.
చెట్టు పెలపెలమని అని చెప్పాడు. ఈయన భాగవతం మొదలుపెట్టాడు. అందరూ వింటున్నారు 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 వింటున్నారు. వన్ వీక్ అయిపోయింది, భాగవతం అయిపోయింది. ఒక్కసారిగా అలా అయిపోగానే, భాగవతం పూర్తి అయిపోగానే నమ పార్వతీపదే హర హర మహాదేవ, ఆ టాప్ ఆ చెట్టు కూలిపోయింది.
శంభో శంకర.
ఆ చెట్టు అలా ముక్కలైపోయింది. ఆయన అందులోంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సందేహం వస్తుందిగా, ఏమన్నా అక్కడ బోల్డు మంది విన్నారు కదండి, ఉన్నారు కదండి, వాళ్ళందరూ మోక్షం పొందాలి కదా, వీడు ఒక్కడికే వచ్చిందే అంటే, ఇప్పుడు ఆ బ్రహ్మరాక్షస రూపంలో ఉన్నవాడు ఎవడు? దుందుకారి. వాడికి అర్జెంటుగా ఇప్పుడు సెల్ కావాలి, సిమ్ ఎక్కడ వేయాలి? మనం అడిగేది సెల్లో సిమ్ కనెక్ట్ అయి ఉన్నాం కదా. ఇప్పుడు టిఫిన్ చేసావా? ఇప్పుడు భోజనం చేస్తావు? ఇప్పుడు ఇప్పుడు చేయవుగా, ఎందుకు చేయవు?
టిఫిన్ తిన్నా కాబట్టి.
ఆకలి లేదు కదరే. అలాగే మనకి మోక్షం పొందాలని ఆకలి లేదు కదా, అవునా? కాబట్టి మనకి మోక్షం రాదు. ఆడికి ఆకలి ఉంది, బాబోయ్ నేను ఎందులోంచి బయటపడాలి ఈ దెయ్యం ఈ పిశాచ రూపంలో ఉంచాను. అలా ఆ దుందుకారి మోక్షం పొందాడు భాగవత శ్రవణం వలన. ఇప్పుడు మన టాపిక్లోకి వస్తే, ఈ మహాలయ పక్షాల్లో మనం దాదాపు పది రోజుల పైన యాత్రలో ఉంటాం. యాత్రలో మన పాత్ర ఏమిటి? మనం డబ్బులు కట్టేసాం కాబట్టి మన ఇష్టం, పడుకోవచ్చు, తినచ్చు. కానీ మనం సంపాదించుకోవాల్సిందే అది కాదు కదా. ఇప్పుడు ఎవరో దారిలో వస్తుంటే సబ్జీ తిని పబ్జీ ఆడుతున్నారు. కాదండి, అది చదువుకున్న బ్యాచ్. ఇంకా బాగా చెప్తే మా అమ్మ తిట్టేది, ఎరా అని, అంటే నువ్వు ఎక్కడ పుట్టావు అని. ఎప్పుడైనా చేయకూడని ఎడం చేత్తో అలా ఏమన్నా చేసామనుకోండి, అది తిట్టేది. కాబట్టి మనము మన యొక్క జీవితంలో అరవై ఏళ్ళలో, యాభై ఏళ్ళలో, నలభై ఏళ్ళలో, ముప్పై ఐదేళ్ళు గడిచిపోయినాయి. ఈ గడవబోయేదాన్ని పుణ్యాన్ని సంపాదించడానికి వినియోగించాలి. అందుకని మూడింటిని మానద్దు అని చెప్పాడు కృష్ణ భగవాన్. ఏమిటవి? యజ్ఞదాన తపకర్మ పావనాని మనీషినాం. ఏమిటవి? యజ్ఞము, దానము, తపస్సు, ఈ మూడు అంట పావనాని మనీషినాం. మనందరిని ఏమంటారు? మనిషి అంటారు. కానీ కృష్ణుడు ఎవరిని రెఫర్ చేస్తున్నాడు? మనీషినాం అంటే ఆల్రెడీ ఎలివేటెడ్. ఆల్రెడీ ఎలివేట్ అయిన వాడిని కూడా ఉద్ధరిస్తుంది యజ్ఞము, దానము, తపస్సు. వీటిని మానకండి. ఈ మూడు మానకూడదు. యజ్ఞదాన తపశ్చైవ పావనాని మనీషినం నత్యాజ్యం, విడిచిపెట్టద్దు అన్నాడు నాన్న. అందుకని ఈ మూడు చెయ్యాలి. యాత్రలో ఖాళీ ఉందా? చదువు.
మేము బుక్కులు కొనుక్కున్నాం నిన్న గోరఖ్పూర్ ప్రెస్లో, ఎవరికో బుక్ కూడా ఇచ్చా, మొన్న కొన్ని బుక్కులు ఇచ్చా. మన దిక్కుని దిక్కుల్లో పెట్టకుండా, మన మనస్సుని దిక్కుమాల వైపు వాటి వైపు పెట్టకుండా ఇలా ఉంచి, ఇలా తల వంచి అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ఎలా దొరుకుతాడు భగవంతుడు? అంతర్ముఖమైతేనే దొరుకుతాడు. నేను అందుకని తినండి, పడుకోండి, ఎంతవరకు అంతవరకు. మిగిలిన సమయాన్ని వినడానికి, చదవడానికి, జపం చేయడానికి, చర్చ చేయడానికి, లోపల ఉన్నటువంటి నిర్మాల్యము అంటే ఏమిటండి? లక్షపత్రి పూజ చేశారనుకోండి ఎప్పుడైనా, శివుడు నిండా ఏం పడతాయి? మారేడు. దాని నిండా పడిపోతుందా? శివుడు కనపడతాడా? ఏం చేయాలి అప్పుడు? తీయాలి కదా. ఓ నమ్మకం చమకం అన్నీ చెప్పి అన్నీ మనం అలా ఇసిరేస్తుంటామా? పత్తిరి బోల్డ్ అంత నిండిపోతాడా? ఆ నిండిపోయిన శివుడు మళ్ళీ ఆ పత్తిరి తీస్తేనే కనపడతాడు. అలా మన గుండెల్లో కూడా జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి, జీవుల మీవలే ప్రేమించండి. కాబట్టి మీరు ఇతరులను ఎంత ప్రేమిస్తారో మాకు తెలియదు, కానీ మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటే మాత్రం ఈ మహాలయ పక్షాల్లో సమయాన్ని వ్యర్థం చేయకుండా పఠనానికో, జపానికో, తపస్సుకో, శ్రవణానికో ఇవ్వండి. మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోండి. మీ యొక్క పితృదేవతలకి ఉత్తమ స్థితిని ఉండండి. వాలఖిల్యులు అని భాగవతంలో వస్తుంది. సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారు, చాగంటి గారు చాలా బాగా చెప్తారు. వీళ్ళందరూ ఎంత ఉంటారంట? ఇదిగో ఎంతరా
బొట్టన వెళ్ళండి.
దీన్ని ఏమంటారు సంస్కృతంలో? అంగుష్టం. భగవంతుడు కూడా మన లోపల మంత్రపుష్పంలో చెప్తారు, ఉత్తిష్ట ఉత్తిష్ట దశాంగులం అంటారు. ఆ పది అంగుళాలు ఉంటాయంట లోపల. ఏ ఇదిగో ఇంత అంత ఉన్నారట వాళ్ళు. తిరగ తిరగబడి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేస్తున్నారు చెట్టు కొమ్మలకి. చెట్టు కొమ్మలకి అలా చేస్తూ ఉంటే వాళ్ళ వాలఖిల్యులు అంటారు. ఒక ఆయన అలా వెళ్తూ, ఎవరండి మీరు, ఎవరు మీరు అంటే, మా వంశంలో ఒకడు ఉన్నాడు, వాడు పెళ్లి చేసుకోలేదు, వాడు ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడో, వాడు పెళ్లి చేసుకుని పిల్లల కంటేనే మాకు ఈ కష్టం తప్పి మేము పితృలోకాలకు వెళ్తామన్నాడు. ఏం పేరు వాడి పేరు అన్నారు.
వాళ్ళ పేరు చెప్పగానే ఇతనే ఎంతకే ఎవరండి మీరని అడిగాడే అతనే. అతని పేరు బాగుంటుందండి, మళ్ళీ గుర్తొస్తుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అతని కండిషన్ ఏంటో తెలుసా? అతను పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయికి కూడా అతని పేరే ఉండాలి. మామూలు కండిషన్ కాదు కదా. ఎవడైనా పోనీ అమ్మాయి తెల్లగా ఉండాలి, ఎర్రగా ఉండాలి, పొడుగ్గా ఉండాలి, అన్ని నల్లగా ఉండాలి, ఇవి కాదు. అమ్మాయికి కూడా ఆయన పేరే ఉండాలి. పేరు మళ్ళీ గుర్తొస్తుంది, ఎప్పుడో చెప్పుకుందాం. సరే, మొత్తానికి దొరికింది పలానా వారి చెల్లి, ఆయనతో ఆవిడతో ఈయన పెళ్ళి. చెప్పాడు, ఇదిగో నన్ను కానీ ఎప్పుడు నా డిస్టర్బ్ చేసావా వదిలేసి వెళ్ళిపోతాను నేను, కండిషన్ అప్లై. సో పెళ్ళి అయ్యింది, డేస్ పాస్. సాయం ఆయన మధ్యాహ్నం భోజనం చేసి పడుకున్నాడు. బాగా వినాలి, పడుకున్నాడు. ఆయన పేరు గుర్తొస్తుంది చూస్తున్నాను, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మళ్ళీ గుర్తొస్తుంది. పడుకున్నాడు. సాయంత్రం ఏంటి, సంధ్య వార్చాలి కదా, సంధ్య వార్చాలి. సూర్యుడు వెళ్ళిపోతాడు. ఈ అమ్మాయి లేపితే వీడితో తంట శపించేస్తాడు, లేకపోతే సూర్యుడు వెళ్ళిపోతాడు. ఏదైతే అయింది, మా ఆయనకి ధర్మలోపం జరగకూడదు, నన్ను ఏమన్నా అన్నాయి అని, ఏమండి ఏమండి లేవండి సూర్యుడు వెళ్ళిపోతున్నాడు అని చెప్పింది. సంధ్యావందనం చేయాలి కదా. కోపం వచ్చింది, నన్ను డిస్టర్బ్ చేసావు నువ్వు, నేను వదిలేసి వెళ్ళిపోతాను, అయినా నువ్వు బాధపడకు, నీకు మంచి కుమారుడు కలుగుతాడు అని చెప్పి ఆవిడకి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఏమిటి సారాంశం? అపుత్రస్య గతిర్నాస్తి. అసలు ఇన్ని మాటలు ఎందుకు, మళ్ళీ వెనక్కి వెళ్దాం. రామాయణం ఎందుకండి? దశరథ మహారాజు అలా పరశురాముడు కాళ్ళ మీద పడిపోయాడు, అంత బాధపడ్డాడు,
गाड़ी में पूरे फिलिंग हो गया पानी, पूरे गाड़ी में पानी हो गया वाटरिंग।
అంత బాధపడ్డాడు. ఎందుకు బాధపడ్డాడు? ఎందుకు బాధపడ్డాడు? పిల్లలు లేరు అని. మొత్తానికి ఏ ఏ యజ్ఞం చేశారు? చెప్పు చెప్పు.
పుత్ర పుత్ర
పుత్ర కామేష్టి ఇష్టి, కామం అంటే కోరికరా, ఇష్టి యజ్ఞం, పుత్రుడి కోసం చేసిన యజ్ఞం పుత్రకామేష్టి. అలాగే పాయస పాత్ర ఇచ్చారు యజ్ఞ పురుషుడు, నలుగురు పిల్లలు కలిగారు కదా, అవునా? అవునా? సో కాబట్టి పూర్వం నుంచి ఇలాంటివి ఇంకా మళ్ళీ చాలా చెప్పుకోవచ్చు. ఇంకెవరు?
నచికేతుడు. ఇంకెవరు ఆయన పేరేమిట్రా? మార్కండేయుడు. అడిగారు కదా తపస్సు చేస్తే, ఏమన్నాడు శివుడు? నీకు వంద మంది దీర్ఘాయుష్షు కలిగిన క్వాలిటీ లేని పిల్లలు కావాలా, ఒక్కడే అల్పాయుష్ కలిగిన ఉత్తముడు కావాలా అన్నారు. ఏమన్నారు? నీ పట్ల భక్తి కలిగిన వాడు ఒక్కడే చాలు, వాడు కొన్నాళ్ళు జీవించినా పర్లేదు. ఎవరైనా? మార్కండేయుడు. ఈ మార్కండేయుడే తర్వాత కాలంలో ఈ లోకమంతా మునిగిపోతుంది తెలుసా నీకు? దాన్ని ఏమంటారు? ప్రళయం. ఏంటిది?
ప్రళయం.
అన్నమయ్య భలే పాడతాడు తెలుసా మీకు? బిబ్బలు పెట్టుచు తేలినదదివో ఉబ్బు నీటిపై ఒక హంస, ఉబ్బు నీటిపై ఒక హంస. ఈ మార్కండేయుడు అడుగుతాడు విష్ణువుని, స్వామి మొత్తం వాటర్ అయిపోతుందంట కదా, అప్పుడు నువ్వు పటపత్రం మీద తేలియాడుతూ వస్తావంట కదా, అప్పుడు నిన్ను చూడాలనుందంటాడు. అసలు ఏముండదరా నానా, ఇంకా రోడ్డు, రైలు, ఇల్లు, మనిషి, పెట్ట, పక్షి, చెట్టు ఏమి ఉండదు. ఏముండదు మొత్తం జలప్రలయం, నీళ్లు నీళ్లు నీళ్లు, ఏ పక్కకి వెళ్ళినా వాటరే.
నీళ్ళు.
అలాంటి టైంలో చూడాలనుకుంటాడు ఆయన. ఎవరు
మార్కండేయుడు.
అంటే మృత్యుంజయుడు కదా, తెలుసు కదా. యముడు పాశం వేస్తాడు. పాశం వేస్తే ఆయన ఎవరిని పట్టుకుంటాడు? శివ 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 నమశివాయ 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 అని పట్టుకుంటే శివుడికి వచ్చి కోపం వచ్చి ఆ యముడి మీద వేస్తాడు కదా పాశం, యముడు భయపడిపోతాడు. నేను సరే మొత్తానికి అటువంటి గొప్ప పుత్రుడు మార్కండేయుడు. అలాగే నచికేతుడు. నచికేతుడు ఎవరు? వాళ్ళ నాన్న గొప్పోడు, సద్బ్రాహ్మణుడు, దానం ఇస్తూ ఉంటాడు. ఏం దానం ఇస్తాడు? గోదానం. ఎలాంటివి? ఎండిపోయింది, వట్టిపోయింది దానం అలాంటిది ఇవ్వచ్చా? సరైంది ఇవ్వాలి, అది ఏ దానం చేసినా. ఈ పిల్లోడు బాధేస్తుంది, అయ్యో నాన్నగారు అలాంటివి ఇస్తున్నారు అని చెబితే నువ్వు నడా లోపలికి వెళ్ళి అంటాడు. పిల్లోడు, నాన్నగారు నన్ను ఎవరికి ఇస్తారు, నన్ను ఎవరికి ఇస్తారు, నన్ను ఎవరికి దానం ఇస్తారు అని తినేస్తాడు. ఆ నాన్నకి బీపీ వచ్చి నిన్ను ఎవరికి దానం ఇస్తున్నాను రా పా అన్నాడు. పిల్లోడు భయపడలే, యమలోకానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే యముడు అప్పుడు కొంచెం ఏదో బయట పని మీద వెళ్ళాడు, త్రీ డేస్ హాలిడేస్. ఈ మూడు రోజులు ఈ పిల్లోడు అక్కడే ఉన్నాడు, ఏమీ తినలే. వచ్చాడు, ఏం నాయన అంటే మా నాన్నగారు మీకు దానం ఇచ్చారు సార్ అన్నాడు. ఎరా ఈ మూడు రోజులు మా ఇంట్లో ఉండి అతిథిగా ఏమీ తినకుండా ఉన్నావు, నా కోసం ఇంత నమ్మకం పెట్టుకున్నావు, ఏదైనా వరాలు అడుగు అన్నాడు.
మంచి కొడుకులు ఎలా ఉంటారు చూడండి. ప్రహ్లాదుడు అలాంటి వాడికి మంచి కొడుకు కదా. సార్ మా నాన్నగారు అలాంటి దానం చేస్తున్నారు కదా, ఆ పాపం రాకుండా చూడండి సార్. తర్వాత ఇంకోటి ఏదో కోరిక అడిగా అడగమన్నాడు, ఇంకోటి అడిగాడు. మూడోది ఆయన పేరు మీద ఒక అగ్ని, నచికేత అగ్ని అంట. అలాగే ఉత్తమ కుమారుల్లో ఇంకెవరున్నారు? ప్రహ్లాదుడు. ఈ ప్రహ్లాదుడు కూడా పిల్లవాడు, వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత నరసింహస్వామి ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. కూర్చోబెట్టిన ఏ ఏమన్నా వరాలు అడుగు అంటాడు. అనగానే ఏమన్నాడు?
వాళ్ళ నాన్న మోక్షం కావాలి.
బా నాన్నకి మోక్షం అని అంటాడు. ఏంటి తన అన్ని ఇడుములు పెట్టినా సరే ఉత్తమ పుత్రులు అలా ఉంటారు. కాబట్టి మన మాతాపితృ దేవతల యొక్క ఉత్తమ గతి కోసం, అంటే ఇంతకీ విషయం ఏమిటంటే, ఏమో ఆ జీవుడు చేరుకోవాల్సిన డెస్టినేషన్ చేరుకున్నాడో లేదో తెలియదు కదా. లేకపోతే ఏమవుతుంది, ఇక్కడే అలా బాధలు పడుతూ ఉంటారు. అందుకని మనం చనిపోయిన సంవత్సరం లోపులో చేస్తామే, అప్పుడు నెలకోసారి మాసికం పెడతాం. ఆ పదమూడు రోజులు కాకుండా ఆ పద్నాలుగు పదహారు వాళ్ళ వాళ్ళ స్థితిని బట్టి ఉంటుంది. పదమూడు పదహారు అలా పదిహేను వారి వారి వర్ణ దాన్ని బట్టి. నెలకోసారి మాసికం అంటే ఏమిటి? రోజు వారికి తప్ప నీళ్ళు ఇచ్చినట్టు. తర్వాత సంవత్సరానికి ఒకసారి అంటే కూడా చనిపోయిన తర్వాత అది వాళ్ళకి రోజు ఇచ్చినట్టే. మన సంవత్సరం వారికి రోజుతో సమానం. అలా మనము వీళ్ళు జీవుడు చేరుకున్నారు లేదో మనకు తెలియదు కదా. అందుకని ఈ పితృకార్యాన్ని మనం విడిచిపెట్టకూడదు. అలా చేస్తే ఏమవుతుంది, వారు ఏదైనా అనుకోకుండా, మనం చెప్పలేం కదా, వారు ఏదైనా అనుకోకుండా ఎక్కడైనా ఈ ఈ ఈ భౌతిక జగత్తులోనే ఉండిపోతే మనం ఇచ్చే తర్పణాదుల వలన, ముఖ్యంగా విష్ణుగయ లాంటి స్థలంలో చేసే తర్పణాదుల వల్ల వారికి ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది. అందుకని చక్కగా ఈ పితృపక్షాల్లో, ఈ మహాలయ పక్షాల్లో మీ యొక్క పితృదేవతల్ని సంతోషపెట్టడానికి ఏం చేయగలరు అని ఒక ఆలోచన చెయ్యండి. దానికోసమని ఈ పితృకార్యాన్ని బాగా చేయండి. అలాగే సమయాన్ని వ్యర్థం చేయకుండా చెప్పండి అందరూ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అందుకని మంత్రజపం చేయండి, గోవిందనామం జపం చేయండి. నమ పార్వతీపదే హర హర మహాదేవ.
శంభో శంకర.
అందుకని నామజపం చేయండి, చదవండి, పఠించండి, జపించండి.
పితృదేవతలకు లాభం ఎంత వచ్చినా ఈ జపతపాదులు చేసినందువల్ల మనకి లాభం వస్తుంది. కాబట్టి మనం వాళ్ళ కడుపును పుట్టినందుకు వాళ్ళకి ఏం చేయగలం ఒక ఆలోచన చేయండి. మనం చే ఏం చేసినా వారి రుణం మనం తీర్చుకోలేం. కాబట్టి వారికి మనం చేయగలిగే అతి చిన్న ఉపకారం ఏంటంటే నామజపం ధన్యోపాయం నహి నహి రక్షతి అన్నారు. కాబట్టి నామజపం చేసి మన పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. వారికి కూడా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ప్రసాదింపచేద్దాం. అందరూ మరొక్కసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ.
గోవిందా.
గోవింద.
అందరు చక్కగా ఉన్నారు, విన్నారు, పొద్దున్న టిఫిన్ తిన్నారు, కాసేపట్లో భోజనాలు వస్తాయి. శరీరం నిలబడుతుంది అనుకున్న వాళ్ళు భోజనం పక్కన పెట్టి పితృదేవత కార్యక్రమం చేయండి. లేదు శరీరం పడిపోతుందంటే తినేసైనా చేయండి. ఇలాంటి క్షేత్రాల్లో కాశీ, గయా ఇలాంటి క్షేత్రాల్లో చాలా పెద్ద పెద్ద రూల్స్ ఏమీ అప్లికబుల్ కావు. ఎందుకంటే మనం రకరకాల కండిషన్లో ఉంటాం. మన ఇంట్లో ఉన్నప్పుడు కథ వేరు. ఓకే, కాబట్టి నామజపం చేయండి, అన్ని యొక్క చెడు లక్షణాలు పోతాయి, వారికి మంచి స్థితి వస్తుంది, మనకు కూడా మంచి గతి వస్తుంది. గోవిందా గోవిందా హరి ఓం తత్సత్.
గోవింద. గోవింద.
శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి, కాశీ విశ్వేశ్వర భగవాన్కి,
జై. జై.
శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి, కాశీ విశాలాక్షి మాయకి, శ్రీ అన్నపూర్ణమాయకి, నమ పార్వతీపదే హర హర మహాదేవ.
జై. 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 శంభో శంకర.
హరే కృష్ణ. స్వస్తి.